నా పాట కూడా అలాగే ఏడుస్తుంది. తర్వాత తమ ఇష్టం అనేవాడిని. సరదాగా మాట్లాడేవాడిని, నాతోనూ సరదాగా ఉండేవారు. బాగా వాత్సల్యం, బాగా క్లోజ్.
మీకు ఎప్పుడైనా అడిగిన వాటిలో ధర్మ సందేహాల్లో కొన్ని టిపికల్ క్వశ్చన్స్ ఏమైనా గుర్తున్నాయా? మీరు అడిగింది కానీ నాన్న సమాధానం చెప్పింది కానీ.
ఎప్పుడైనా మధ్య మధ్యలో ఇలాగ అవాంతరాలు వస్తున్నాయి అంటే నిజంగా అవాంతరాలు వచ్చేవి రేడియో బ్రాడ్కాస్ట్లో. ఆ బ్రాడ్కాస్ట్లో వచ్చే అవాంతరాలు నిజంగా చెప్పాలంటే టెక్నికల్ ఫాల్ట్ ఏదో ఉండేది, ట్రాన్స్మిటర్ దగ్గర ప్రాబ్లము లేకపోతే ఏదో ఉండేది.
అవును అవును
అది ఈయన కొంచెం తెలివిగా ఏం చెప్పేవారంటే, మీరు షర్ట్లు మార్చుకోండి అని కొంచెం అదేమంటే గడసరిగా చెప్పేవారు. అది కొంతమందికి ఇష్టం ఉండేది కాదు, కానీ సరదాగా తీసేసుకునేవారు. తర్వాత నెమ్మదిగా నువ్వు అలా మాట్లాడితే ఎలాగా అని రజనీకాంతరావు అంటే నెమ్మదిగా సర్దుకుని, ఇక్కడ సాంకేతిక లోపం ఉన్నమాట వాస్తవమే, మొన్నదో ఆ మధ్య అలా చెప్పడం కూడా జరిగింది, మీరు అన్యథా భావించదలుస్తాను దస్తి అని చెప్పి లేచిపోయారు.
అని సరి చేసేసుకున్నారు.
ఒక ఆయన ఆ రోజుల్లో ప్రశ్నలు అడిగేటటువంటి వాళ్ళలో మా వాడిని కూడా పెట్టుకోబోయా ప్రశ్నలు అడుగుతాడు, వాడు ఏదో ఈ సెక్షన్లోనే పనిచేస్తున్నా కదా తెలుగు సెక్షన్లో, అతనికి భాషలో కొంచెం పట్టు లేదు,
పేరొద్దా?
ఎందుకు పేరొద్దు, అతనికి భాష మీద పట్టు లేనటువంటి వాడు.
సరే,
ushasri గారికి కొంతమంది ఇష్టం ఉండేవాళ్ళు కాదు, కొంతమంది అంటే ప్రాణం పెట్టేవారు. ఆ కొంతమంది ఎవరంటే కాలజ్ఞానం తెలిసిన వాళ్ళు, అంటే ఆయన భాషలో టైం సెన్స్ తెలిసిన వాళ్ళు.
అవును, టైం సెన్స్
అంటే 12 నిమిషాలకి టాక్ అంటే 12 నిమిషాలకి సరిపడినట్టుగా రాసుకురావడం.
కట్ అయిపోవాలంతే.
ఒక అరగంట 40 నిమిషాలకి టాక్ రాసుకొచ్చి అక్కడికి వచ్చి కాగితాలు పీకి అవి చెప్పి ఇవి చెప్పి ఈ తలనొప్పులు ఉండేవి కదా ఆయనకి, అది భరించేవారు కాదు. జేవి సుబ్బారెడ్డి అని ఒక ఆయన ఉండేవారు, కావాలి రామాయణం మీద ఏదో రాసుకొచ్చారు.
కావాలి.
ఇదంతా ఎందుకు మాకు, సబ్జెక్టులకు రండి, 8 పేజీలు, ఇదంతా ఎందుకు సదా ఇలాగే అనేసారు టాక్ స్టూడియోలో. దాంతో సుబ్బారెడ్డికి మర్చిపోయింది, ఏమిటి ఈయన ఇలా మాట్లాడతారేంటి అనుకున్నాను. అలాగే వాక్శుద్ధిగా ఉన్నటువంటి వాడు అంటే బాగా ఇష్టం.
స్పష్టంగా మాట్లాడేవాళ్ళు.
ఎందుకంటే మొహమాటం కొద్దీ డైరెక్టర్ గారు చెప్పారని, ఏదో ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ చెప్పారని మొహమాటం కొద్దీ కాంటాక్ట్ చేసి వాళ్ళని ఎత్తికెక్కించుకుని వాళ్ళు సరిగ్గా తీయడం తర్వాత సరిగ్గా మాట్లాడలేకపోవటం, రాసుకొచ్చింది చదివినట్టుగా ఉండకూడదురా నాయనా, రాసుకొచ్చింది చెప్పినట్టుగా ఉండాలి అనేవారు.
రేడియో పరువు తీయలేదు, రేడియో పరువు తీయలేదు. కరెక్ట్ అది.
రాసుకొచ్చింది చెప్పినట్టుగా ఉండాలంటే చాలా అనుభవం ఉండాలి, అందరికీ ఉండదు. అరే ఆయన కాళ్ళకు నమస్కారం పెట్టి ఒకసారి అన్నారు.
పెద్ద ఆయన, మామూలుగా అతి సామాన్యంగానే ఉన్నారు ఆయన. చిన్న టేప్ తీసుకో, నడి స్టూడియోలోకి వెళ్ళాను. ఆయన కాళ్ళకి నమస్కారం పెట్టు అన్నారు. ఆయన ఎవరంటే దువ్వూరి వెంకటరమణ శాస్త్రి గారు. జానకితో జనాంతికం అని, అమ్మా సీతమ్మ తల్లి ఎలా ఉన్నావు, ఇన్నేళ్ళైంది నేను చూసి, వద్దాం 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 అనుకుంటున్నా, ఎక్కడ కుదిరింది, ఓవైపు పిల్లలు, ఓవైపు సంసారం, నీకు తెలియదు ఏముంది, ఎన్ని కష్టాలు పడ్డావే తల్లి.
జానకితో జనాంతికం. అవును
ఇలా సాగిందండి.
అవును, జానకితోటి మాట్లాడడం.
అలా నాకు మతిపోయింది.
అయితే ఫస్ట్ ఆయన్ని గుర్తించిన ఆయన శ్రీనివాసన్ గారు అని చెప్పారు కదా, శ్రీనివాసన్ గారు తీసుకొస్తే నాన్న రికార్డ్ చేశారన్నారు, కరెక్టేనా?
అది కరెక్టే. ఆ వచ్చినప్పుడు రికార్డ్ చేసింది నేనే.
అదే అదే చేయడం అంటే చేయించడం అని నా ఉద్దేశం.
నా పక్కన అక్కడ నేను పక్కనే ఉన్నాను అనవసర బుద్ధిలో. ఇలా మాట్లాడుతుంటే ఎవరండి మానవుడు అని అనాల్సిన పని లేదు. అందుకని ముందే కాళ్ళకి నమస్కారం పెట్టాడుగా, అరే కాళ్ళకి నమస్కారం పెట్టారు, మంచి వ్యక్తిని తీసుకొచ్చారు నాకన్నా, ఇలా మాట్లాడారు.
పెట్టేస్తే ఆ గౌరవంతో చేసేయాలి.
అది వాక్ అంటే. నువ్వు నేను వాగడం కాదు అని తను కూడా కలిపేసుకున్నారు. రెండోది, తన మాటకి అంత మంది వింటున్నారని కానీ, తన ఉపన్యాసం చాలా బాగుంటుందని కానీ, రామాయణ ప్రవచనం లేదా భారత ప్రవచనం, భాగవత ప్రవచనం ఇంత నేను బాగా చెప్తున్నానని కానీ ఏ కోశానా గర్వం లేదు. మామూలుగా అయితే ఎవరికైనా ఒళ్ళు పొగరొచ్చేయాలి, ఆయనకు ఉండేది కాదు. ఆయన చెప్పారు, నాకు చదవమన్నారు, చెప్పాను అంతే. ఆ దృష్టిలోనే తప్పితే మానిటరీగా నాకెంతో పేరు వస్తుంది దీనివల్ల అనేటటువంటి భావం ఏనాడూ లేదు. ఓ రోజు బెజవాడలో శరభైగూడలో ఉపన్యాసం చెప్పారు, లేదా రేడియోలో రామాయణం పూర్తయిన సందర్భంలో శరభైగూడలో కోమట్లందరూ కలిసి మా మానికొండ విశ్వనాథం
వన్ టౌన్ కొత్తగుళ్ళు మణికొండ కాశీ విశ్వనాథం గారు, శంకరనారాయణ గారు, కొత్తగుళ్ళు.
వాళ్ళు కొత్తగుళ్ళు, ఆ కొత్తగుళ్ళలో కార్యక్రమం పెట్టారు
అవును, భారతం పూర్తయినప్పుడు పెట్టారు.
భారతం పూర్తయినప్పుడు.
అవును, చాలా పెద్ద లెవెల్.
అప్పుడు పద్యాలు నేనే పాడాను కాబట్టి నన్ను రమ్మన్నారు. అప్పుడు విశ్వనాథ సత్యనారాయణ గారు వచ్చారు,
అవును, పాపయ్య శాస్త్రి గారు, మా తాతగారు కూడా వచ్చారు.
మీ తాతగారు కూడా వచ్చారు. ఆవిడ చూద్దాము, కళ్ళారా చూద్దాం అని వచ్చారు.
ఆవేళ విశ్వనాథ సత్యనారాయణ గారు ఒక మాట అన్నారు, నేను ప్రార్థన చేశా, ఓ బ్రహ్మాండం జనం, కొత్త గుళ్ళు అంటే ఇప్పుడు కొత్త గుళ్ళు అంటే మామూలుగా ఆలయం అని కనిపిస్తుంది కానీ అప్పుడు మొత్తం వన్ టౌన్లో ఉన్న కోమట్లందరూ వచ్చారు.
అప్పుడు మొత్తం ప్రాంగణం ఎక్కువ వచ్చేసేవారండి. అవును.
వచ్చేసారు. ఈ పెట్టిన బట్టలు వెనకాల 2 ఆటోల్లో ఇలా ఇంటికి వచ్చాయి. రే నువ్వు ఈ పంచలు వేసుకుని కొన్ని నువ్వు తీసుకుని కొన్ని నాకు పంపించి, ఎంత నిర్లిప్తతో చూడు, ఎంత నిర్లిప్తతో. రే కొన్ని పంచెలు నీకు బాగున్నవి తీసుకో, కొన్ని మిగతావి మన ఇంటికి పోయి తోసేయి, ఇలాగే అన్నారు. ఆవేళ విశ్వనాథ సత్యనారాయణ గారు మాట్లాడుతూ, ఆయన అధ్యక్షుడిగా చేసినట్టున్నారు, మాట్లాడుతూ నాకు ఎవరన్నా భయం లేదు కానీ
వీడంటే భయం.
ఇక ఈ ఉషశ్రీని చూస్తే మట్టుకువే భయం, చేత్తో వాచి పట్టుకుంటాడు, నన్ను మాట్లాడినవాడు ఇంతసేపే మాట్లాడాలని కోరతాడు, ఎలా కుదురుతుంది?